Bigg Boss Telugu season 9 కోసం సన్నాహాలు శరవేగంగా సాగుతున్నాయి. కంటెస్టెంట్ ఎంపిక ప్రక్రియ జూలై చివరి నాటికి పూర్తవుతుంది. ఆగస్టు రెండో వారంలో తుది జాబితా విడుదల కానుందని నిర్వాహకులు ప్లాన్ చేస్తున్నారు. సెట్ నిర్మాణం దాదాపు పూర్తయినప్పటికీ కొన్ని పనులు ఇంకా జరుగుతున్నాయి. సోషల్ మీడియాలో రోజుకో వార్తతో ఈ షోపై హైప్ ఇప్పటికే పీక్స్ లో ఉంది. ప్రారంభ ఎపిసోడ్లో 15 నుంచి 17 వరకు కంటెస్టెంట్లు హౌస్ లోకి అడుగు పెడతారు. వీరికి ఒక్కొక్కరిగా లేదా జంటగా ఎలిమినేట్ చేస్తూ షోను ఉత్కంఠంగా నడిపిస్తారు. రియాలిటీ షో రుచిని మరింత పెంచేందుకు నిర్వాహకులు విభిన్న వ్యూహాలను అమలు చేయనున్నారు. వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఈ సీజన్లోనూ కీలక పాత్ర పోషించనున్నాయి. గత సీజన్లో 8 మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా వచ్చి రోహిణి, ముక్కు అవినాష్, గౌతమ్ కృష్ణ వంటి వారు షోను ఆకట్టుకున్నారు. అయితే ఒకేసారి ఎక్కువ మందిని పంపడంపై విమర్శలు రావడంతో ఈ సీజన్లో నిర్వాహకులు కొత్త నిర్ణయం తీసుకున్నారు. ఒకరు లేదా ఇద్దరు టాప్ సెలబ్రిటీలను మాత్రమే వైల్డ్ కార్డ్ ద్వారా పంపాలని ప్లాన్ చేస్తున్నారట. ప్రస్తుతం షోలో మీడియా మరియు వార్తల్లో విజే సన్నీ, మానస్, ప్రియాంక జైన్లు రీ ఎంట్రీ ఇచ్చే అవకాశం ఉందని పుకార్లు వస్తున్నాయి. కానీ ఇది ఇంకా నిర్ధారణ కాలేదు. ఈ సెలబ్రిటీలు గత సీజన్లలో పాల్గొన్నారు కావడం వల్ల వారి ఎంట్రీపై అభిమానుల్లో ఆసక్తి నెలకొంది. ఖచ్చితమైన వైల్డ్ కార్డ్ ఎంట్రీల జాబితా తెలియాలంటే ఆగస్టు రెండో వారంలో తుది కంటెస్టెంట్స్ జాబితా విడుదలయ్యే వరకు వేచి ఉండాలి.